ఒకప్పుడు చిరుతిళ్ళు సమయం దొరికినప్పుడల్లా అరిసెలు, బూరెలు, చెగోడీలు చేస్తూ ఉంటాము. అవి ట్రెడిషనల్ వంటలే కాదు, హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు జనరేషన్ పిజ్జాలు, బర్గర్ల వైపు పరుగులు పెడుతూ ఉన్నాయి. అందుకనే పాత తరం వంటలు పరిచయం చేసే ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు ABN Indian Kitchen మనతో పాటు ఉన్నారు శ్రీమతి ఇషాని గారు. మరి ఆమె ఏం వంట చేస్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? పదండి. మనం ఈరోజు ఇషాని గారి ఇంటి వద్దకు వచ్చాము. ఆమె ట్రెడిషన్ వంటకం చూపిస్తా అన్నారు. మరి ఏం వంటకం ఏంటో తెలుసుకుందామా? నమస్తే ఇషాని గారు.
నమస్తే అండి.
నమస్తే అమ్మా. ఈరోజు ట్రెడిషన్ వంటకం చూపిస్తా అంటున్నారు. ఇక్కడ చూస్తే హెల్త్ బెనిఫిట్స్ కలిగిన పదార్థాలు కనిపిస్తున్నాయి. ఏం చూపించబోతున్నారు?
అరిసెలండి.
అరిసెలు.
యెస్.
అరిసెలు అంటే ఈ తరం వాళ్ళకి మేబీ తెలియకపోవచ్చు, కానీ అమ్మగారి తరం వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తుంది.
యెస్. అమ్మమ్మలు, అమ్మలు.
అమ్మలో కరెక్ట్ తెలుసు, 90s kids కూడా ఎక్కువ తెలుసు.
ఆహా! యెస్.
సో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి చూద్దామా?
యెస్.
చెప్పండి.
తడి బియ్యప్పిండి, నెయ్యి, బెల్లం అండ్ నువ్వులు.
నువ్వులు. ముందుగా ఏం చేయాలమ్మా?
ముందుగా బియ్యంని నానపెట్టుకోవాలి. 24 అవర్స్ బియ్యం నానాలనమాట.
ఓకే
ఆ తర్వాత ఆ బియ్యంని తడిగా ఉన్నప్పుడే మనం పట్టించుకోవాలి.
ఓకే.
అంటే తడి బియ్యపు పిండి.
బియ్యాన్ని డ్రై చేయకూడదు, డైరెక్ట్గా మిల్లాడించాలి.
డ్రై చేయకూడదు. డైరెక్ట్‌గా అలాగే పట్టించుకోవాలి. సో, దాన్ని పక్కన పెట్టుకొని బెల్లంని ఒక గిన్నెలో వేసుకొని పాకం పట్టుకోవాలి బెల్లంని.
పాకం పడదామా?
ఆ!
రెడీ. ఇప్పుడు ఎంత బియ్య పిండి తీసుకున్నారు, ఎంత బెల్లం తీసుకున్నారు?
అర కేజీ అర కేజీ బెల్లం అమ్మ. కిలో బియ్యానికి అరకిలో బెల్లం పట్టాలి.
బెల్లం ముందుగానే మనం దాన్ని కరిగించుకోవాలి. మనం ఇప్పుడే వడపోసుకోవాలా లేకపోతే అంతా కరిగిన తర్వాత పోసుకోవాలి?
కరిగిపోయిందమ్మ. వడపోసుకుని
ఓకే. బెల్లంలో రాళ్ళు ఉన్నా కానీ ఏమున్నా కానీ ఇట్లా వడపోసుకుంటే క్లియర్గా ఉంటుంది.
నలకలు నలకలు కానీ ఏమి లేకుండా ఈజీగా
ఓకే. ఇప్పుడు దాన్ని పాకం పట్టాలి అంటే ఉంటుంది కదా, ముదురు పాకం అని, లేత పాకం అని ఇట్లా చెప్తూ ఉంటారు కదా.
అవునండి. దాన్ని చెక్ చేయాలండి.
పాకం.
పాకం టెస్ట్ చేయడానికి ప్లేట్‌లో నీళ్ళు పోసుకోవాలి.
ఓకే. అరిసెలు చేయటం అంటే చాలా కష్టము అని చెప్తూ ఉంటారు. కానీ మీ జనరేషన్ వాళ్ళైతే చాలా ఈజీగా చేస్తారు కదా!
అవును.
మా జనరేషన్ వాళ్ళకంటే అసలు తెలీదు. కొంతమంది విరిగిపోతాయని రకరకాల టెన్షన్స్ ఉంటూ ఉంటాయి.
అవునండి. అవును.
అవును, మర్చిపోయాను, మీరు హోమ్ ఫుడ్స్ కూడా చేస్తారు అని విన్నాము. ఏంటి దాని గురించి చెప్పండి?
యాక్చువల్లీ నాకు ఫుడ్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఒక ప్యాషన్. నేను సాఫ్ట్‌వేర్ ఇంజినీర్.
అంటే తయారు చేసి పెట్టడం ఇష్టమా?
అవును.
తినడం ఇష్టమా ఏంటి?
అన్నీ ఇష్టమే.
<laughs> ఓకే.
అంటే అందరూ అంటే నేను చేసిన ఫుడ్డు తిని అందరూ తృప్తిగా, హమ్మయ్య!
ఆ!
ఇది చాలా బావుంది.
హ్మ్.
తృప్తిగా తినాలి.
హ్మ్.
ఏదైనా తృప్తిగా తినాలి. అది నాకిష్టం అనమాట.
హ్మ్.
అందుకని ఇది అందరికీ రీచ్ అవ్వాలి అని నేను ఆర్గానో మంచీస్ అనే ఒక ఫుడ్ బ్రాండ్‌ని స్టార్ట్ చేశాను.
హ్మ్. ఓకే. ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఏంటి? మీరు ఎక్కడికైనా డెలివరీ చేస్తారా? ఎట్లా?
అవునండి.
ప్రాసెస్ ఏంటి?
ఎక్కడికైనా చేస్తాను.
హ్మ్.
ఏంటంటే చాలా కంట్రీస్‌కి ఇప్పటివరకు మేము చాలా కంట్రీస్‌కి పంపించామనమాట.
హ్మ్.
కెనడా పంపించాము, ఆస్ట్రేలియా పంపించాము, యూఎస్ పంపించాము. అన్ని కంట్రీస్ ఆల్మోస్ట్ అన్ని కంట్రీస్‌కి పంపించాము.
హ్మ్. మీరు IT work చేసుకుంటూ ఇలా ఫుడ్ ప్రిపేర్ చేసి మళ్ళీ వేరే కంట్రీస్ పంపించడం అనేది చిన్న విషయం కాదు. ఒక ప్యాషన్ ఉంటేనే చేయగలరు.
అంటే అదే అండి.
హ్మ్.
నాకు చాలా చాలా అంటే ఫుడ్ అందరూ తిని తృప్తిగా తినాలని చాలా ఇష్టం అనమాట.
హ్మ్.
అండ్ నాకు అమ్మ సపోర్ట్ ఉన్నారు కొంచెం.
హ్మ్.
అందుకని ఇంకా నేను చేయగలుగుతున్నాను. లేదంటే నేను ఒక్కదాన్ని ఏం చేయలేకపోయేదాన్ని.
అవును. అవును. మీ టైంలో అసలు ఎటువంటి ఫుడ్స్ ఉండేవి? ఇప్పుడు సమ్మర్ వచ్చిందంటే చిరుతిళ్ళు ఖచ్చితంగా ఉండాలి. కాతే ఇప్పుడేమో ఇంట్లో ఏంటేంటో ఫుడ్ ఐటెమ్స్ ఉన్నాయి.
అవును.
కానీ మీ అప్పుడు అసలు ఏమేమి ఉండేవి?
మేము సంక్రాంతొస్తే అరిసెలు బాగా వండుకునేవాళ్ళమమ్మ.
హ్మ్.
మా అమ్మ వాళ్ళు ఒక నెల రోజులకు సరిపడా చేసేవాళ్ళు.
నెల రోజులు సరిపడా.
ఆ! జాన్వరిలో వండుకుంటే మళ్ళీ ఫిబ్రవరి వరకు మేము స్కూలుకెళ్తా కూడా తినేవాళ్ళం.
హ్మ్.
అంటే చలికాలం చలి కదమ్మా!
హ్మ్.
నెయ్య, నువ్వులు, బెల్లం మంచిది కదా! అది వేడి గదా!
హ్మ్.
శరీరానికి చాలా బెనిఫిట్ అంటే ఇట్లా ఉండేదనమాట.
హ్మ్. హ్మ్.
ఇంకా వేసవికాలం వస్తేనేమో మధ్యాహ్నం బయటికెళ్ళటానికి ఇబ్బందవుతదని 10:00కల్లా దిబ్బ రొట్టెలేసేసి అలా ఇచ్చేవాళ్ళం.
హ్మ్. హ్మ్. దిబ్బ రొట్లకి ఇది కూడా కాంబినేషన్ గదా! ఇట్లా బెల్లం పానకం తీసుకొని గూడా.
ఆ! బెల్లం పాకం కూడా చేసుకోవచ్చమ్మా అట్లా.
అవును. హ్మ్. అవును. అయి చిరుతిళ్ళు, చిరుతిళ్ళు at the same time health benefits 2 ఉండేవి.
ఆ! health benefit 2 కూడా ఉండేవి.
హ్మ్.
అండ్ ఏంటంటే నా ఫీలింగ్ ఏంటంటే చేసే ఫుడ్డు అండ్ అంటే మంచి పాజిటివ్ ఫీలింగ్‌తో చేస్తే అందరికీ ఆ పాజిటివ్ రీచ్ అవుతుంది అనే ఫీలింగ్ అనమాట.
హ్మ్. అవును. హ్మ్.
<chuckles>
<chuckles>
అంటే మైదా అంటేనమ్మ కడుపులో మంటది వస్తది. పిల్లలకు కూడా మంచిది కాదు కదా!
మంచిది కాదు. అవును.
అందుకని మేమసలు
అంటే మేమసలు మైదా అనేది
మైదా అనేది యూజ్ చేయరు.
వాడట్లేదండి. చాలా అసలు అవాయిడ్ చేసేసాం మాక్సిమం. మైదాతో చేసే ఫుడ్స్ అన్నీ కూడా మేము చేయట్లేదు ఇన్‌ఫాక్ట్.
అవును.
అన్నీ గోధుమ పిండి అంటే ఈవెన్ గవ్వలు మామూలుగా మైదాతో చేస్తారు కదా!
మీరు మీరు దేంతో చేస్తారు?
గవ్వలు గాని గోధుమ పిండితో చేస్తాం.
గోధుమ పిండితో చేస్తారు.
అవునండి.
గోధుమ పిండి అంటే కొంచెం గట్టిగా వస్తున్నాయి అంటారా అట్లా?
లేదండి. మా గవ్వలు టేస్ట్ చూస్తే అసలు మీరలా అననే అనరు. <chuckles> ఎందుకంటే అంత క్రిస్పీగా ఉంటాయి. అంత బావుంటాయి గోధుమ పిండితో.
అవును. మీరు యూఎస్, యూకే అట్లా పంపిస్తా అంటున్నారు. అక్కడ వాళ్ళకి ఏంటంటే ఇంటి ఫుడ్ దూరమై అదొక బెంగ.
అవునండి.
మన పేరెంట్స్ని మన దేశాన్ని వదిలిపెట్టామని ఒక బాధ అయితే, ఫుడ్ను కూడా మిస్ అయ్యామన్న బాధ.
అవును.
మీరు దాన్ని మాత్రం ఫుల్ఫిల్ చేస్తున్నారు.
అవును. అవునండి. ఇంటి ఫుడ్ అంటే మన ఇంట్లో తింటే ఎంత తృప్తిగా తింటామో అలా తినాలి అందరూ.
<chuckles> అవును.
హుహు.
సో ఆ బెంగని తీర్చేస్తున్నారు అయితే.
<chuckles>
<chuckles> ఆ పాకం అయిపోయిందమ్మా?
ఇంకా అవ్వలేదండి. అదేంటంటే కొంచెం టైం పడతది పాకం రావడానికి.
ఓకే. మెయిన్ ఉన్నదంతా దీంట్లోనే కదా, అరిస అంటే పాకంలోనే.
అంతే. పాకంలోనే. అంతే.
అదే చాలా మందికి తెలియదు.
ఆ!
పాకం వచ్చిందా అండి?
వచ్చిందమ్మా.
అది ఎలా చెక్ చేసుకోవాలి?
ఇలా నీళ్ళల్లో వేసి ఇలా దగ్గరకు వచ్చింది పాకము. మనం కొంచెం అరిసెలకి కాబట్టి కొంచెం గట్టి పాకం తీసుకుంటాం.
ఓకే. ఓకే.
సౌండ్ రావాలనమాట. టంగుమని సౌండ్ రావాలి.
ఆహా! టంగుమని సౌండ్ వస్తే కనుక పర్ఫెక్ట్ అన్నట్లు.
పర్ఫెక్ట్ అన్నట్టనమాట.
ఓకే. ఓకే.
దానిలో ఆ పాకం వచ్చిన తర్వాత కొంచెం నెయ్యి వేస్తే బావుంటదనమాట పాకంలో.
ఓకే. ఇప్పుడు మామూలుగా అరిసెల్ని నెయ్యిలో చేస్తారు కదా, అట్లా కాదా?
అవును. మనం అరిసెలు నెయ్యిలోనే చేస్తాం.
ఇప్పుడు పిండి పోసుకోవాలండి.
హ్మ్. అంటే ఆ పాకంకి సరిపడా పిండనమాట.
ఓకే. కానీ ఇది కలపటం కూడా చాలా కష్టం కదా.
<chuckles> కొంచెం కొంచెం అయితే కలపగలం గానీ బల్క్‌లో ఉన్నప్పుడు కొంచెం కష్టమే.
<chuckles> కష్టం.
ఇది కొంచెమే కాబట్టి మనం కలిపేయగలుగుతున్నాం ఈజీగా. ఆ! మనం ఎక్కువ ఎక్కువ ఆర్డర్స్ ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ ఎక్కువ చేస్తూ ఉంటాము. పెద్ద పెద్ద గిన్నెల్లో చేస్తామనమాట.
ఓకే.
ఆ!
ఓకే.
కన్సిస్టెన్సీ ఇంత కన్సిస్టెన్సీ రావాలనమాట.
ఓకే. ఓకే. అలా వస్తే పర్ఫెక్ట్ వచ్చినట్లే కదా.
ఇలా రావాలి. పర్ఫెక్ట్‌గా అలా వచ్చింది.
ఇప్పుడు మనకి హాఫ్ కేజీ బెల్లానికి ఒక హాఫ్ కేజీ పిండి సరిపోతుందా?
750 గ్రాములు సరిపోద్దమ్మా పిండి.
అంటే ఆ బియ్యం బట్టి ఆ పిండిని బట్టి కూడా డిపెండ్ అయ్యి ఉంటుంది కదా.
ఆ! అంటే ఇప్పుడు పాకము బట్టినే మనం అంటే కొంచెం పిండి ఎక్కువ పెట్టుకుంటే బెటర్.
బెటర్.
ఆ!
కొంచెం ఎక్కువ పిండి ఉంచుకోవాలమ్మా.
ఎక్కువ ఉంచుకుంటే మనకేంటంటే కొంచెం పలసనైనా సరే అప్పటికప్పుడు పిండి ఆ!
కొంచెం లూజ్ అయినా కానీ బెటర్ కదా. ఇప్పుడు పొడి పిండి దీనికి సెట్ అవ్వదంటారా అరిసెలకి?
లేదు. అస్సల. <chuckles>
పొడి పిండి అస్సలు బాగోదమ్మా. మేము ఎప్పుడు ట్రై కూడా చేయలేదు.
ట్రై కూడా చేయలేదు.
అంటే అమ్మమ్మలు ఎలా చెప్పారో అలాగే.
అదే అదే.
<chuckles>
దాన్ని ఏమన్నా కొంచెంసేపు ఆరబెట్టడం అట్లా ఏమైనా ఉందా, లేకపోతే వేడి వేడిమైన చెయ్యాలంటారా?
అట్లేం లేదు.
మనం మూకుడు పెట్టుకుని నెయ్యి పోసుకుని అంతా అయ్యేసరికి ఇది కూడా సెట్ అయిపోతుంది.
సెట్ అయిపోతుంది.
సెట్ అయిపోతుంది,
ఓకే, ఎందుకంటే ఆరిపోయే కొంచెం కొంచెం గట్టిగా అయిపోతుంది కదా.
గట్టిగా అయిపోతుంది.
ఇప్పటికి మనం అరిసెలకు కావాల్సిన నెయ్యి తీసుకోవాలి. ఇప్పుడు నెయ్యి ఎంత తీసుకున్నారండి?
నెయ్యి అంటే అరిసెలు చేస్తే మునగాలి కదమ్మా, అందుకని కొంచెం ఒక కేజీ నెయ్యి అలా, అంటే
అంటే కొంచెం ఎక్కువే నెయ్యి పడుతుంది.
కేజీ,
అరకిలో అయితే కనుక ఒక అరకిలో నెయ్యి పోసుకుంటే సరిపోతుంది.
అర కేజీ నెయ్యి సరిపోతుంది.
కాకపోతే కొంచెం ఎక్కువ 750 గ్రామ్స్ అయితేనేమో మనకు అరిసె చాలా బాగా
ఎక్కువ ఉంటే గనక
బాగా వస్తుంది.
వస్తుంది.
చాలా కమ్మగా ఉంటుంది. వేడైందమ్మా?
వేడవు
ఈ లోపు ఏమైనా చెయ్యాలా?
అవుతుంది. ఆ!
అమ్మ. నువ్వులు తీసుకున్నాము. ఈ నువ్వుల్లో ఒక కిలో, అంటే ఎవరైనా నువ్వులు కావాలంటే నువ్వులతో చేస్తాము మంచిగా. నువ్వులు వద్దంటే ఒట్టి
బెల్లంతో చేస్తారు.
చలిమిడితోనే చేసేస్తాం.
ఓకే ఓకే.
ఇలా ఊరికే ఇలా తీసుకుని ఇలా పైపైన ఇలా దొల్లించుకుని.
ఇంకా కొంచెం నువ్వులు యాడ్ చేస్తే కొంచెం ఐరన్ కూడా అని చెప్తూ ఉంటారు కాబట్టి మంచిది కాబట్టి ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది.
అవునమ్మా, అదే అదే.
మీరు నువ్వులు కావాలి నువ్వులు చేస్తారు, నువ్వులు వద్దు అంటే కస్టమర్ చాయిస్.
గసాలు వేసి చలవ చేస్తాయమ్మా గసాలు.
ఓహో, గసగసాలు కూడా యూజ్ చేయొచ్చా?
గసాలు కూడా యూజ్ చేయొచ్చు.
ఓకే ఓకే,
గసాలు వేసుకుంటే కూడా చాలా మంచిది.
చాలా మంచిది.
మోకాళ్ళ నొప్పులు అది ఉన్న వాళ్ళకి గసాలు వేసి, వేడి ఎక్కువ చేసే వాళ్ళకి గసాలు వేసి,
ఓకే, ప్రాబ్లం లేదు అనుకున్న వారికి నువ్వులు ఇంకా వాళ్ళ చాయిస్ని బట్టి, కస్టమర్ చాయిస్ని బట్టి మీరు తయారు చేస్తారు.
నువ్వులు చాయిస్ మేము తయారు చేస్తాం. నువ్వులు గసాలు అరిసెల కల్లా
ఓకే.
అయితే ఇది ఇప్పుడు చూడండి ఆకులో చేస్తున్నాం కదా! ఇది బాదమాకు.
ఓకే.
అంటే పాతకాలంలో అందరూ ఇట్లా బాదమాకులో అరిసెలు చేసుకునేవారట.
కానీ ఇప్పుడు చాలామంది బాదమాకులు అవైలబుల్ లేకపోవడం వల్ల ఏదో ప్లాస్టిక్ పేపర్ మీద ఇది చేస్తూ ఉంటారు కదా.
అవును. అవును. అవును.
కాగిందమ్మా ఆయిల్, I mean నెయ్యి చెక్ చేస్తున్నారా?
చెక్ చేస్తాం.
ఓకే. కానీ నెయ్యి అంటే త్వరగానే హీట్ అవుతుంది కదా, మరి లోపల అంతా ఉడుకుతుందా?
ఉడుకుతుంది.
నెయ్యి అంటే మీరు అది హోమ్ మేడేనా నెయ్యి, లేకపోతే మీరు ఏమైనా బయట తీసుకోవచ్చు అట్లా చేస్తారా?
అంటే మనకి ఒక ఫార్మ్స్ ఉందండి ఇక్కడ. వాళ్ళకి చేవెళ్ళలో ఒక ఫార్మ్ ఉందనమాట.
ఓకే.
ఆ ఫార్మ్‌లో వాళ్ళు చేస్తారు. అది చాలా ప్యూర్‌గా బావుంటుందనమాట.
ఓకే
ఆ ఫార్మ్ నుంచి నేను తెప్పిస్తాను అనమాట Every time.
ఓకే ఓకే. Oil వేడైందమ్మా? ఇప్పుడు దాన్ని ఈ విధంగా చేసుకొని వెయ్యాలి.
ఒకటి పైకి వచ్చిన తర్వాత ఒకటి వేయాలి.
ఓహోహో, అంటే వెంట వెంటనే వేయకూడదు, చూసుకొని వెయ్యాలి. అవును, ఈ టిప్స్ అన్నీ తెలీదు మాకు, అందుకనే <laughs> ఫెయిల్ అవుతూ ఉంటుంది ఎప్పుడు ఏం చేసినా కానీ ఇట్లాంటివి ట్రెడిషనల్ వంటలు.
ఎన్నంటే అన్ని వేయటానికి కుదరదా?
లేదా ఒకటి తేలిన తర్వాత
ఒక అంటే ఆయిల్‌ని బట్టి, అదే నెయ్యిని బట్టి ఒక 4 మాక్సిమం.
ఓకే. బాండిని బట్టి ఆయిల్ని బట్టి చూసుకుంటూ వేసుకోవాలి.
హ్మ్. అంతే. అంతే.
ఇప్పుడు అరిసె చెయ్యాలి అంటే మెయిన్గా ఆ చలిమిడి తయారు చేసే విధానంలో, ఆ తర్వాత ఇట్లా వేసే విధానంలో ఉంటుంది, అంతేనా?
అవును. అంతే.
కింద కొంచెం ఎర్రగా కాల్చుకోవాలి. ఎర్రగా కాలకపోతే తెల్లగా ఉంటుంది.
ఓకే. లోపల అది కూడా పచ్చిగా ఉంటుంది కదా. ఇలా తీసి మళ్ళీ అక్కడ అట్లా ప్రెస్ చేయాలా? ఓకే. అంటే ఆ నెయ్యి అంతా వదిలిపోతుంది అట్లా ప్రెస్ చేయటం వల్ల. ఓకే. ఇంకెన్ని కావాలో అట్లా చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కేజీ పిండికి కావాలంటే ఎన్ని వస్తాయి?
కేజీ కేజీకి ఒక 30 వస్తాయండి. 30.
కేజీకి ఒక 30.
సైజు చిన్న సైజు అయితే 30 వస్తుంది, పెద్ద సైజు అయితే కనుక 25 నుంచి.
ఒక కస్టమర్ మాకు కేజీ కావాలి లేకపోతే 5 కేజీస్ కావాలి, వాళ్ళ ఇంట్లో ఉన్న ఏదైనా ఫంక్షన్స్ ఉన్నాయనుకోండి కొంచెం ఎక్కువ చేయించుకుంటారు.
అవును. అవునండి.
లేదు నార్మల్గానే నార్మల్ డేస్లో తినాలనిపించినప్పుడు కొంచెం తక్కువ చేయించుకుంటారు. అట్లా ఆర్డర్ ఇచ్చిన ఎన్ని ఇచ్చినా చేస్తారా?
చేస్తామండి.
మినిమం ఇంత అయితే అట్లా ఏం లేదా?
అట్లేం లేదండి. ఎంతైనా చేస్తాం.
అరకిలో ఇచ్చినా చేస్తాము, 4 కిలోలు ఇచ్చినా కూడా చేస్తాము.
ఎంత సమయం తీసుకుంటారండి? ఈరోజు ఇచ్చారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, వన్ డే ముందు చెప్తే సరిపోతుంది.
1 డే ముందు చెప్పాలమ్మా, 2 డేస్ ముందు. అరిసె మాత్రం 2 డేస్ ముందమ్మా,
అరిసెలు
ఎందుకు అంటే బియ్యం సోప్ చేయాలి కాబట్టి.
బియ్యం నానాలి కాబట్టి. అదే బూరెలు అయితే ఒక రోజు ముందు అయితే సరిపోతుంది.
ఓహో, దానికి అంత అవసరం లేదా?
దానికి మామూలుగా 24 అవర్స్ ఒక రోజు ముందు పోస్తే సరిపోతుందమ్మా.
ఇంకా స్వీట్స్, హాట్స్ కాకుండా ఇంకేమేమి తయారు చేస్తారండి?
పికిల్స్ అండి.
పికిల్స్.
పికిల్స్ చేస్తాం. పొడులు కూడా చేస్తాం.
ఓకే.
అన్ని పికిల్స్ అంటే లైక్ ములక్కాయి, వంకాయి కూడా పికిల్స్ చేస్తాం.
ఓహో, వెజిటేబుల్స్తో కూడా చేస్తారు.
వెజిటబుల్స్‌తో కూడా పికిల్స్ చేస్తాము.
ఇప్పుడు సమ్మర్ అంటే నార్మల్గా మనం మ్యాంగో పికిల్ చేస్తూ ఉంటారు.
అవును. దాంతో పాటు ములక్కాయి, వంకాయి ప్లస్ మిక్స్డ్ వెజిటబుల్ విత్ పనసపొట్టు.
ఓహో, పనస పొట్టు.
పనసపొట్టుతో కూడా చేస్తామనమాట.
ఓకే. ఇది చాలా రేర్గా విన్నాం పనస పొట్టు అనేది.
<chuckles> అవునండి.
మనం పనసపొట్టు బిర్యానీ లేదా పనసపొట్టు కర్రీస్ చేస్తూ ఉంటారు కానీ చట్నీ అనేది, పచ్చడి అనేది వినలేదు.
అవును. ఆ! ఆ! పనసపట్టు అసల మామిడికాయతో పనసపొట్టు వేస్తే చాలా టేస్ట్ వస్తుంది.
ఏంటి ఇప్పుడు మ్యాంగో పికిల్లో పనస పొట్టు యాడ్ చేస్తే బాగుంటుంది.
అవునండి. అవునండి. చాలా బావుంటది.
ఇదేదో బాగుంది, కొత్తగా విన్నాం.
<chuckles> పచ్చడిలో అండ్ మనం మిక్స్డ్ వెజిటబుల్‌లో పనసపట్టు అండ్ మ్యాంగో తురుము.
ఆహాహా.
అట్లా. ఈ టైంలో అయితే మ్యాంగో తురుము వేస్తాం.
ఓకే. ఓకే.
అలా మిగిలిన టైంలో అయితే నిమ్మకాయ వేసుకొని మిక్స్డ్ వెజిటబుల్ పచ్చడి చేసుకోవచ్చు.
హుహుహు. ఏదో ఒకటి ఆ పులుపుతనం రావాలా?
ఆ!
అంటే కాంబినేషను?
టేస్ట్ అవును. కొన్నిట్లో చింతపండు వేస్తాం. కొన్నిట్లో నిమ్మకాయ వేస్తాం.
హుహు.
కొన్నిట్లో అంటే మ్యాంగో తురుము వేస్తాం అట్లా అన్నమాట.
హుహుహుహు.
పులుపు టేస్ట్ వస్తే బావుంటుందన్నమాట పికిల్స్ అన్నీ కూడా.
ఓకే. ఓకే.
ఇవేమైనా ఆరాలా అండి?
ఆరాలమ్మ. ఇదివరకు మా చిన్నప్పుడైతే గడ్డేసి గడ్డి మీద వేసేవాళ్ళమమ్మ. ఇప్పుడు ఇంకా గడ్డి అవన్నీ ఎతకలేం కదా, ట్రైలో ఆరబెడుతున్నాం.
అవును. ఓకే. అవును, వరిగడ్డి మీద వేసేవాళ్ళు కదా.
వరిగడ్డి మీద వేసేవాళ్ళం.
అవును, నాకు కూడా గుర్తుంది.
మరి దాంట్లో కూడా ఏమన్నా ఇది ఆరోగ్య సూత్రాలు ఉండుంటాయి.
మేబీ. పెద్దోళ్ళు అవును, మన వంటకాలతో పాటు ఆరోగ్య బెనిఫిట్స్తో కూడిన వంటకాన్ని మనం పరిచయం చేశారు.
వంటని అవును.
ఇప్పుడున్న అవైలబిలిటీని బట్టి మనం చేసుకుంటూ ఉన్నాం కాబట్టి.
అవును.
కానీ మీరు ఆ బెంగ లేకుండా చేశారు, ఎందుకంటే అమ్మతో చేయించుతున్నారు కాబట్టి అమ్మమ్మ చేతి వంటను గుర్తు చేస్తున్నారు ఇప్పుడున్న పిల్లలకి.
<laughs> అవును. అవును. మా క్యాప్షన్ కూడా అదండి. Feel home with every munch. <laughs>
Ishani గారు, ఇషాని అమ్మగారు చేసిన అరిసెలు బూరెలు టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. అరిసెలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి. లైక్ నువ్వులు టేస్ట్ తెలుస్తుంది, ఆ బెల్లం టేస్ట్ తెలుస్తుంది, మెయిన్గా మనం నెయ్యితో చేసాం కాబట్టి ఆ కమ్మదనం తెలుస్తుంది. అమ్మ చేతి వంట కమ్మదనం మాత్రం తెలుస్తుంది.